విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చిన్న ముసిడివాడ ఆక్సిజన్ డిఫెన్స్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఇరవై నాలుగవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో రెవెన్యూ సిబ్బంది, గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది తొలగించడంపై CPI ML new democracy కార్యకర్తలు మరియు పీఓడబ్ల్యూ కార్యకర్తలు, దళిత బహుజన సంఘ కార్యకర్తలు అడ్డుకొని గురువారం స్థానిక తహసీల్దార్ ఆనంద్ కుమార్, ఆర్డీఓ శ్రీలత వినతిపత్రం సమర్పించారు. వెంటనే అంబేద్కర్ విగ్రహాన్ని పునర్నిర్మాణం చేసేంత వరకు ఉద్యమం కొనసాగిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ఎల్ భాను, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు, పీఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మక్క, జిల్లా అధ్యక్షురాలు వెంకటలక్ష్మి, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గీత తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఆక్సిజన్ కాలనీ ఆక్రమణ సమస్య చాలా నెలలుగా నలుగుతూ ఉంది. అయితే ఆ బొర్రా రాజేష్ అనేవాడు ఎవరైతే గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమించాడో ఆక్రమించిన స్థలాన్ని కబ్జా చేసిన స్థలాన్ని కాపాడండి అని అధికారుల దగ్గరికి ఆక్సిజన్ కాలనీ మహిళలు పురుషులంతా కూడా కలిసి దాన్ని ఆపమని అనేక రకాలుగా పిటిషన్లు పెట్టారు. పిటిషన్లు పెట్టినప్పుడు కూడా ఒక ఫ్లోర్ కట్టాడు. ఫ్లోర్ కట్టాక మా సంఘాల దగ్గరికి అక్కడ స్థానికులు రావడం జరిగింది. వచ్చిన తర్వాత మా సంఘాల తరఫున కూడా కలెక్టర్ దగ్గర నుంచి ఎంఆర్ఓ వరకు, జీవీఎంసీ వరకు మేము కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో అది గ్రామాన్ని అందరికీ ఉపయోగపడాలి తప్ప వాళ్ళు ఫస్ట్ నుంచి అంబేద్కర్ విగ్రహం పెట్టుకుందాం, ఇది గవర్నమెంట్ స్థలం కాబట్టి అంబేద్కర్ విగ్రహం పెట్టుకుందాం, ఊరందరికీ అంబేద్కర్ అనేది రాజ్యాంగ నిర్మాత, మన హక్కుల కోసం పనిచేశారు కాబట్టి అంబేద్కర్ విగ్రహం పెట్టుకుందామని గ్రామం వాళ్ళందరూ నిర్ణయించిన తర్వాత ఆ బుర్రా రాజేష్ అనేది ఆక్రమించి ఇల్లు కట్టడం జరిగింది. దీన్ని అడ్డుకోవాలని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ప్రజా సంఘాలుగా మేము కూడా కంప్లైంట్ ఇచ్చాం. అధికార యంత్రాంగానికి, పోలీసులకి, రెవెన్యూకి, జీవీఎంసీకి, కలెక్టర్ గారి దగ్గర నుంచి మేము కంప్లైంట్ మా దగ్గరకు వచ్చా కూడా కంప్లైంట్ ఇచ్చుకుంటుంటే కనీసం పట్టించుకోకుండా, ఆక్రమణ తొలగించకుండా, ఆక్రమణ చేసిన వాడిని మరి చర్యలు తీసుకోకుండా తొలగిస్తామని మొన్న మొన్న మళ్ళీ మూడు సార్లు కలెక్టర్ గారి దగ్గరికి మిషన్లు పెట్టి నిన్న టిక్కు టిక్కు అని మొక్కలు కొట్టేసి వీళ్ళు అంబేద్కర్ విగ్రహాన్ని ఏదైనా పెట్టుకోవాలనుకున్నారో ఆ పెట్టుకోవాలనుకున్న నిర్ణయాన్ని అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవడం జరిగింది. స్థానికంగా పెట్టుకున్న అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడం కోసం మొన్న ఆ సెలవు రోజు కూడా ఆర్డీఓ గారు వీళ్ళందరినీ పిలిచి, మహిళలందరినీ కూడా పిలిచి మీ ఫోన్లు తేవద్దు, బ్యాగులు తేవద్దు అని బయట పెట్టించి ఆవిడ ఆ రూమ్ లో మహిళలందరూ కూడా నిర్బంధి మీకోసమే మేము ఉన్నామని పోలీసులు ఆర్డీఓ దగ్గర ఉండి పిలిపించి సెలవు గుడ్ ఫ్రైడే ఆ రోజు సెలవు రోజు పిలిపించి వీళ్ళందరూ బెదిరించి అంబేద్కర్ విగ్రహం పెట్టిన వాళ్ళు వెంటనే అరెస్ట్ చేస్తాను, మిమ్మల్ని ఇక్కడనే అరెస్ట్ చేస్తాను, గంటలో విగ్రహాన్ని తీయాలని చెప్పి ఆ రోజు బెదిరించి ఆవిడ అంబేద్కర్ విగ్రహాన్ని తీయమంది. ఆ రోజు నుంచి ఈ వేళ వరకు కూడా అధికార యంత్రాంగాన్ని కూడా అంబేద్కర్ విగ్రహాన్ని తీయమని ఆర్డీఓ గారు ఆదేశాలు జారీ చేశారట. ఏదైతే అక్రమ నిర్మాణం ఉందో నిర్మాణాన్ని పూర్తిగా కూలగొట్టలేదు. కూలగొట్టిన చిన్న ముక్క కూడా ఈ గ్రామానికి లోపలికి దారి లేకుండా మొత్తం అక్కడ చూడండి ఎంత దారుణంగా పెచ్చులన్నీ పడేసి ఏదో అంబేద్కర్ విగ్రహం తీయడమే అలా లక్ష్యంగా ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని ఒక క్లాత్ కప్పి దిమ్మ పొడిచేసి మొత్తం రెవెన్యూ, జీవీఎంసీ, పోలీసు మూడు డిపార్ట్మెంట్లు అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడం జరిగింది. పర్మిషన్ పెట్టమన్నారు, పర్మిషన్ కూడా నేను కలెక్టర్ గారి దగ్గర పర్మిషన్ పెట్టుకోవడం జరిగింది. కలెక్టర్ గారు దాన్ని వెంటనే పరిశీలించాలి. పరిశీలించుకుంటా ఈ రోజు ఆర్డీఓ గారు ఎక్కువ, కలెక్టర్ గారు ఎక్కువ, ఆర్డీఓ గారు ఆదేశాలను బట్టి ఈ రోజు మూడు డిపార్ట్మెంట్లు వచ్చి అంబేద్కర్ విగ్రహం తీయడం అనేది చాలా దుర్మార్గం. అంబేద్కర్ గారు ఒక కులానికి కాదు, మహిళల కోసం, పేద ప్రజల కోసం, దళితుల కోసం, కార్మికుల కోసం, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో అందరి హక్కుల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశారు అంబేద్కర్ గారు. అలాంటి మహనీయుడి విగ్రహాన్ని తొలగించడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఇప్పుడైతే ఎవరైతే మూడు డిపార్ట్మెంట్ల నుంచి చట్ట వ్యతిరేకంగా విగ్రహాన్ని తీశారో ఆర్డీఓ గారిని కానీ ఈరోజు ఎవరైతే విగ్రహాన్ని తీయడానికి వచ్చారో మొత్తం డిపార్ట్మెంట్ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మా విగ్రహాన్ని మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అక్రమ ఆక్రమణలు వెంటనే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఏ డిమాండ్ చేస్తామో ఆక్రమణ తొలగించాలని అది తొలగించుకుంటా అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడం చాలా దుర్మార్గం. ఇదేనా మీ చేతనైన పని? మీకు చేతగాక ఆక్రమణలకి తలొక్కి మీరు ఆక్రమణ తొలగించుకుంటా అంబేద్కర్ విగ్రహాన్ని తీయడమా మీ చేతనవడము? ఆ ఆక్రమణ తొలగించడం మీకు చేత కాదా? మీ చేతకానితనాన్ని ఈ రకంగా చూపించుకుంటారా? వెంటనే అధికారుల పని చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా ఉద్యమం కొనసాగిస్తాం. మా అంబేద్కర్ విగ్రహం ఇచ్చే వరకు, ఇక్కడ పెట్టే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగిస్తాం. అలాగే ఆక్రమణ తొలగించే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగిస్తామండి.
పెందుర్తి మండలం చినముషిడివాడ ఆక్సిజన్ కాలనీకి చెందినటువంటి దళిత బహుజన పేదలు వాళ్ళు వాళ్ళ కాలనీకి ఆనుకున్నటువంటి ప్రభుత్వ స్థలంలో అంబేద్కర్ విగ్రహం నిర్మించాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆ నిర్ణయించుకున్నటువంటి ఆ కమిటీలో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి, అధ్యక్షుడిగా చలామణినటువంటి ఒక పెద్ద మనిషి ఆ నిర్ణయానికి విరుద్ధంగా, ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని దాదాపు రెండు వందల యాభై గజాల ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం చేశాడు, ఆక్రమించాడు, ఇల్లు కట్టాడు. ఆ విషయమై అక్కడ ఉన్నటువంటి అక్కడున్న మహిళలు, అక్కడున్న పురుషులు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు అందరూ కలిసి ఈ ప్రభుత్వ అధికారులకి మన ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి కలెక్టర్ గారి దాకా, మరి సీఏ గారి దగ్గర నుంచి కమిషనర్ గారు, పోలీసు గారి దాకా, అదేవిధంగా జీవీఎంసీలో ఉన్నటువంటి జోనల్ ఆఫీస్ జోనల్ కమిషనర్ నుంచి పైన ఉన్నటువంటి కమిషనర్ గారి దాకా అనేక రకాలైన ఫిర్యాదులు వాళ్ళ చుట్టూ తిరిగి ఇచ్చారు. ఇలాంటి దురాక్రమణ జరుగుతుంది, ప్రభుత్వం ఆక్రమిస్తాడని చెప్తే ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. దానితో వాళ్ళు ప్రజా సంఘాల దగ్గరికి రావడం జరిగింది. ప్రజా సంఘాలు కూడా మేము కూడా జోక్యం చేసుకున్న తర్వాత ఈ విషయాల మీద మళ్ళీ తిరిగి యా అదే పద్ధతిలో అందరి అధికారులకు కూడా ఫిర్యాదులు ఇచ్చాం, తెలియపరిచాం. వెంటనే ముందు ఆ కబ్జాను అడ్డుకోమని మేము కోరాం. సర్వే జరిపమని చెప్పి సర్వే ద్వారా దాన్ని నిర్ధారిస్తామని చెప్పారు. సర్వే చేశారు. జీవీఎంసీ రెవెన్యూ జాయింట్ సర్వే చేశారు. జాయింట్ సర్వే ద్వారా అది ప్రభుత్వ స్థలం నిర్ధారించారు. అయినప్పటికీ కూడా ఈ ఈ క్రమంతా జరుగుతున్న కాలంలోనే చాలా దర్జాగా, చాలా ఏమాత్రం కూడా భయపడకుండా అతను బుర్రా రాజేష్ అనే అతను రౌడీలని ఒకవైపు ప్రయోగిస్తూ అక్కడ ప్రజలు భయభ్రాంతులకు గురి చేస్తూ మరొకవైపు పక్కాగా నిర్మాణం కట్టేశాడు. ఈ ఈ మొత్తం అధికారులందరూ చూస్తున్న ఇదంతా జరిగిపోయింది. ప్రజా సంఘాలుగా మేము జోక్యం చేసుకున్న తర్వాత ప్రజా సంఘాల కార్యకర్తలు అక్కడ ఉన్నటువంటి ఈ దళిత బహుజన పేదలందరూ కూడా, దళిత బహుజనులందరూ కూడా వెళ్ళి ఆ నిర్మాణాన్ని అడ్డుకుంటేనే, వాళ్ళు ఆపితేనే అక్కడ నిర్మాణం ఆగింది తప్ప ప్రభుత్వం అంతా కూడా చేష్టలు పోయి చూస్తామన్న సందర్భంలో అప్పటి నుంచి అక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిరవధికంగా ధర్నా దీక్షని అక్కడ కొనసాగించడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఏప్రిల్ పది ఏప్రిల్ పద్నాలుగో తేదీ వచ్చింది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన కోసమని ఈ స్థలం అనుకుంటే మిగిలిపోయినటువంటి ఈ యాభై గజాల్లో కూడా అతనే ఆక్రమించేటువంటి పద్ధతి కనిపిస్తూ ఉంది. అధికారులు పట్టించుకోలేదు కాబట్టి మనందరం మనమే ఇక్కడ ఆ విగ్రహాన్ని పెట్టుకుందామని ఒక నిర్ణయానికి వచ్చి ఆ రకంగా ఆ రోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ విషయాన్ని కలెక్టర్ గారికి అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అధికారులందరూ అక్కడికి వచ్చి అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ విగ్రహం పెట్టిన దగ్గర నుంచి కాపలా కాయడం మొదలుపెట్టారు. అంతకుముందు ఏ ఒక్క పోలీసు కానీ ఏ ఒక్క అధికారి కానీ వచ్చి అక్కడ ప్రజలకి ఏ రకమైన రక్షణ కల్పించలేదు. ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా కానీ ఎందుకు ఈ రక్షణ కల్పించారు అంబేద్కర్ విగ్రహానికి అంటే చివరికి మనం తేలింది ఏంటంటే ఇరవై మూడు తేదీ నాటికల్లా ఆ విగ్రహాన్ని తొలగించడం కోసం, పట్టుకెళ్ళిపోవడం కోసం మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఆ ఎవరైతే కబ్జాదారుడు ఉన్నాడో ఆ కబ్జాదారుడికి సంబంధించిన బిల్డింగ్ని నామమాత్రంగా తా తూతు మంత్రంగా దాన్ని తొలగించినట్టుగా చేసి అంబేద్కర్ గారి విగ్రహాన్ని పట్టుకెళ్లే లక్ష్యంతోనే అక్కడ జరిగినట్టుగా మనం ఎవరిని చూసినా అర్థమవుతుంది. అందుకని ఇదంతా చాలా స్పష్టంగా కుట్రపూర్తి నాడు భారత రాజ్యాంగ నిర్మాతగా పేర్కొంటూ ఆయన రాసిన రాజ్యాంగం మీద ప్రమాణాలు చేస్తూ ఇలా కలెక్టర్గా లేకపోతే ఎస్పీగా లేకపోతే కమిషనర్గా లేకపోతే అనేక రకాల హోదాల్లో ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు కాక ఇలా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసే వాళ్ళు ఉద్యోగం నిర్వహిస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళు ప్రముఖ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరైనా పొరపాటుగానో తప్పుగానో దురుద్దేశంతోనో కానీ అక్కడ పెట్టుంటే దాని దాని పట్ల మీరు ఎలా వ్యవహరించాలి? ఒక ప్రభుత్వ యంత్రాంగంగా నలభై మంది సిబ్బంది సిబ్బందిని ఏనాడు ఎప్పుడు మేము చూడలేదు. చాలాసార్లు అనేక సార్లు అనేక కబ్జాల మీద మేము ఫిర్యాదు చేస్తుంటే ఏ ఒక్క అధికారి రాడు, ఎవరు పట్టించుకోరు. అలాంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తొలగించడానికి ఈ ఎస్సీ ఎస్టీ బీసీలనే మహిళలనే తీసుకొచ్చి ఆ మహిళల ద్వారా మహిళల మీద దౌర్జన్యం చేయించి ఇలా అంబేద్కర్ విగ్రహాన్ని పట్టుకెళ్లారు. ఇదంతా అత్యంత హేయమైన చర్య, ఇదంతా అత్యంత జుగుసా జుగుప్సాకరమైన చర్య, భారత ప్రజలకి అవమానం కలిగించే చర్య. ఇలాంటి చర్యని సరిదిద్దుకోండి అని చెప్పడానికి ఇలా మేము ప్రజా సంఘాలుగా పెందుర్తి తహసీల్దార్ కార్యాలయానికి వచ్చాం. ఆ రకంగా తహసీల్దార్ గారికి మేము చెప్పడం జరిగింది. ప్రజా సంఘాలుగా దళిత సంఘాలుగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము వెంటనే మీరు జరిగినటువంటి సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం అక్కడ విగ్రహం ఉండకూడదని మీరు చెప్తున్నారు. ఆ మార్గదర్శకాలు ఇక్కడ పెట్టిన విగ్రహాన్ని వర్తించమని మేము స్పష్టంగా సుప్రీంకోర్టు ఆర్డర్ సైతం ప్రింట్అవుట్ తీసి వాళ్ళకి ఇచ్చి వివరించి చెప్పాం. మేము కూడా వినతిపత్రం ఇచ్చాం, ప్రజలు వినతిపత్రం ఇచ్చారు. దాని ప్రకారం మేము ఖచ్చితంగా దీన్ని తిరిగి అక్కడ దాన్ని ఏర్పాటు చేస్తామనే హామీని ఇక్కడ ఉన్నటువంటి పెందుర్తి ఎంఆర్ఓ గారు ఇచ్చారు. ఆ హామీ ప్రకారం అక్కడ ఏర్పాటు అవుతున్నటువంటి దాన్ని మేము అభిప్రాయపడుతున్నాం. అలా ఖాళీ కాని పక్షంలో ఖచ్చితంగా ఇది పెద్ద సమస్యగా మారింది. అనేక మంది మాకు ఫోన్లు చేస్తున్నారు, అంబేద్కర్ గారి విగ్రహం తొలగించడం ఏంటి, అధికారులు పట్టుకెళ్ళిపోవడం ఏంటి, అధికారులు దౌర్జన్యం ఏంటి, ఇలా ఎందుకు చేశారని చాలామంది మమ్మల్ని సంప్రదిస్తా ఉన్నారు. మేము దీన్ని పెద్ద ఇష్యూ చేయదలుచుకోలేదు. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అక్కడ ప్రజలకి ఏది అవసరమో దాని వరకు పరిమితంగా మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఇప్పుడు ఈ ప్రభుత్వ అధికారులందరూ కూడా జోక్యం చేసుకొని దాన్ని సక్రమంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని యథాస్థానంలో పెట్టి మీరు చేసిన తప్పుని